హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు అయితే మరొక ఇంట్రెస్టింగ్ వీడియో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను ఈరోజు పొద్దునే షూట్ చేశానండి. Cooking Video అనమాట. నాకు ఇష్టమైన రైస్లలో ఇది ఒక రైస్ అనమాట. ఓకే, నేను ఏం రైస్ చేయబోతున్నాను అనేది ఇప్పుడు మీకు కంప్లీట్గా షేర్ చేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి, వీడియో చివరి వరకు చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇక్కడ నేను ఏం చేశానో చూసారా? ఫస్ట్ అయితే జీలకర్ర ధనియాలు వేయించుకొని పౌడర్ చేసి పక్కన పెట్టేశాను. అది ఏంటంటే మనం బిర్యానీ చేసిన, టమాటో రైస్ చేసిన, ఎగ్ బిర్యానీ చేసిన, నెక్స్ట్ చికెన్ మటన్, ఇది ఏ బిర్యానీ చేసినా అదైతే మస్ట్ అండ్ should అనమాట. అవి రెండు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనకు రెస్టారెంట్లో ఎలా ఇస్తారో అట్లా ఉంటుంది అనమాట. అందుకని నేనైతే అవి రెండు వేయించుకొని పక్కన పెట్టేశాను. తర్వాత ఇక్కడ నేను Tomatorice చేస్తున్నాను. దాని కొరకు అని చెప్పేసి నేను అంతా ప్రిపేర్ చేసుకున్నాను. ఇక్కడ ప్రాసెస్ ఏంటనేది ఇప్పుడు మీకు కంప్లీట్గా చూపిస్తాను చూడండి. కావాల్సినంత ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ ఆయిల్ ప్లేస్లో నెయ్యి కూడా వేసుకోవచ్చు, బట్ నేను ఆయిల్ వేసాను. ఆనియన్స్, నెక్స్ట్ కరివేపాకు, బగారా మిక్స్, నెక్స్ట్ ఎండుమిర్చి, కొంచెం ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకున్నాను. బగారా ఆకులు ఇట్లా వేసుకొని మంచిగా లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి అండి. మంచిగా ఫ్రై చేసుకోవాలి మాడిపోకుండా. తర్వాత కొంచెం ఫ్రెష్ అల్లం పేస్ట్ వేసాను. కొంచెం పసుపు కూడా వేసుకోవాలి కలర్ కొరకు. అసలు ఎంత బాగుంటుంది అంటే Tomatorice. నేను ఇది చేయడానికి గల కారణం ఏంటంటే నాకు తినాలనిపించి కాదు, కానీ ఇంట్లో ఇక రోజు రొటీన్ అయిపోతుందండి. కూరగాయలు రోజు వండిందే వండుతా వండుకొని తినడము. ఇక కొంచెం తింటే చికెన్, లేదంటే ఇక వెజిటేబుల్స్, ఇట్లాంటి ఫ్రైడ్ రైస్లు కానీ నెక్స్ట్ బిర్యానీలు ఇలాంటివి మనము కొంచెం ఏమంటారు రైట్గా ప్రిపేర్ చేసుకొని తింటే కొంచెం హ్యాపీ ఉంటుంది, మంచిగా అనిపిస్తుంది, సాటిస్ఫై అనిపిస్తుంది భోజనం అనేది. అందుకని చెప్పేసి నేనైతే ఈరోజు ఆలోచించుకొని ఆలోచించుకొని చేశాను. ఇంట్లో దోసకాయ టమాటో ఉంది, వీకెండ్ కదా, మాకు ఈ రోజుతో కూరగాయలు అయిపోతాయి. నేనైతే లెక్క ప్రకారం తీసుకొస్తాను ఎప్పుడైనా సరే. సరే ఇంకా ఊరికే కూర ఏం చేస్తాలే టమాటో అని చెప్పేసి ఇంక ఇదే టమాటో తోటి Tomatorice అయితే నేను ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇది చూసారు, ఇప్పుడు ప్యూరీ పోసాను నేను. అది టమాటోస్ అండి. అంటే కలర్ కొరకు కొంచెం కొంతమంది కలర్ వేస్తారు దాంట్లో, టైం రెడ్ కలరు టమాటోస్లో ఫేస్ మిక్స్ వాడతారు, కానీ నేను వేయలేదు. నా న్యాచురల్గా ఉండాలి ఏది చేసినా కూడా, అందుకని అట్లా చేస్తున్నాను అనమాట. ఒక మూడు టమాటోస్ అయితే మిక్సీ పట్టుకున్నాను, అది అందులో పోసేసాను. తర్వాత ఒక పెద్ద టమాటో కట్ చేసి ముక్కలు అయితే ఇందులో వేసుకున్నాను. ఇది మంచిగా ఉడికించుకోవాలండి. ఈ టమాటో పేస్ట్ ఉందా, టమాటో ప్యూరీ, దాన్ని అయితే కొంచెం పచ్చి వాసన రాకుండా ఇట్లా ఆయిల్లో బాగా ఉడికించుకోవాలి. అప్పుడే రైస్ అనేది మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు నేను ఇందులో ఉన్న వరకు సరిపోయేంత సాల్ట్ వేసాను. ఇప్పుడు చూసారు కదా గిన్నెలో ఎంతవరకు ఉందో దానికి సరిపడా సాల్ట్ వేసాను అనమాట. తర్వాత ధనియాలు జీలకర్ర వేయించుకొని పౌడర్ చేసుకున్నాను, చూసారు కదా, అది వేసాను. ఇది వేయటంతోనే భలే మంచి స్మెల్ వస్తుంది. ఇంట్లో నేను ప్రిపేర్ చేసుకున్న మసాలా ఒకటి వేసాను. కొంచెం కొంచెం వేసుకోవాలండి ఏదైనా, మనం ఎంత రైస్ క్వాంటిటీ మనం ఎంత తీసుకుంటామో దానికి తగ్గట్టే వేసుకోవాలి, కానీ మరీ ఎక్కువ ఎక్కువ వేసుకోవద్దు. మెయిన్ ఏంటంటే ఇక మసాలాలు తింటే కడుపులో మంట వచ్చేస్తుంది, అది చూసుకోవాలి మెయిన్. మనం ఎంత కష్టపడి చేసేది ఏంటంటే కొంచెంలో పోగొట్టుకోవద్దు. నేను చాలాసార్లు అట్లా మిస్టేక్ చేశాను, ఇంకా చూసి వేసుకుంటాను నేను ఎప్పుడైనా సరే. సరే, ఇవంతా కూడా మంచిగా ఉడికించుకోవాలండి. ఇలా ఆయిల్ పైన తేలేంత వరకు ఉడికితే మనకు ఆ పేస్ట్ మసాలాలు ఉన్నాయి చూసారా, అదంతా కూడా ఉడికింది అనేది మనకు ఒకటి అర్థమవుతుంది. ఫైనల్గా కొంచెం కారం కారం వేస్తున్నాను. పచ్చిమిర్చి వేసాను ఆల్రెడీ, అందుకే కొంచెమే కారం వేసిన, చూసుకొని వేసుకోవాలండి, లేకపోతే బాగా కారం ఉంటుంది, ఉట్టిగానే కారం ఎక్కువ అవుతుంది ఈ బిర్యానీలలో. చూడండి, మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ అట్లా ఉడికించుకుంటే మంచి స్మెల్తో పాటు మంచి స్ట్రక్చర్ అనమాట, మంచిగా ఉడుకుతుంది. ఇలా ఉడికిన తర్వాత దీంట్లో పెరుగు కూడా వేసుకోవచ్చు, అది ఆప్షనల్ అనమాట. నేను పెరుగు కింద టమాటో ప్యూరీ వేసాను కదా. ఒక వన్ అవర్ పాటు నానబెట్టుకున్న నార్మల్ రైస్ని అయితే ఇందులోకి వేస్తున్నాను. బాస్మతి రైస్తో కూడా వేసుకోవచ్చు, బట్ నేను దాన్ని అసలు ఎప్పుడు అట్లా ప్రిఫరెన్స్ ఇవ్వనండి. ఇది బాస్మతి రైస్ ఇట్లా ఉండాలి, బిర్యానీకి ఇది వేస్తేనే బాగుంటుంది.
అని నేను ఎప్పుడు అంత ప్రిఫరెన్స్ అయితే ఇవ్వనండి.
ఇంట్లో ఏ రైస్ ఉంటే మేము రోజు తినే రైస్తోనే చేసేస్తాను, అదైతేనే బాగుంటుంది. ఇంకా చూడండి, ఎప్పుడో ఒకసారి వండాలనిపిస్తే బాస్మతి రైస్తో చికెన్ బిర్యానీ చేస్తూ ఉంటాను అంతే. ఇక్కడ చూసారా, ఇంకా రైస్ అయితే వేసాను. రైస్ వేసిన తర్వాత కొంచెం అటు ఇటుగా కలిపేసుకొని ఎసరు అయితే పోసేసుకుందాము. ఎసరు అనేది మస్ట్ అండి, అంటే ఎట్లా ఎక్కువ ఉండొద్దు, మరీ తక్కువ ఉండొద్దు, చూసుకొని పోసుకోవాలి అన్నమాట. మరీ ఎక్కువ అయినా కూడా మెత్తగా ఉంటే తినలేము, బాగుండదు. నెక్స్ట్ వచ్చేసి కొంచెం పలుకైనా సరే బాగుండదు. చూడండి, ఇక్కడైతే నేను మనము ఈ రైస్కి ఎంత వాటర్ కావాలనేది నేను ఎంత రైస్ తీసుకున్నానో దానికి తగ్గట్టు పోసుకున్నాను. ఇంకా మనం రెగ్యులర్గా వండినట్టే కదా అండి ఎసరు చూసుకోవడం అంటే, దీనికి ప్రత్యేకంగా కొలతలు ఏమీ అవసరం ఉండదు. మనం రోజు ఈ రైస్కి ఎంత వాటర్ వేసుకుంటామో అంత వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఓకే, చూసారు కదా, నాకైతే ఇంకా ఈ రైస్కి వాటర్ సరిపోయింది పర్ఫెక్ట్గా. చూడండి, ఇంకా ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేసుకొని కొంచెం సాల్ట్ వేసుకుందాము. చాలామంది నేను చూసాను యూట్యూబ్లో, ఈ Tomatorice చేస్తే ఆరెంజ్ కలర్ వస్తుందండి. ఆరెంజ్ కలరు లేదంటే రెడ్ కలరు. టమాటోస్ ప్యూరీ చేస్తే అంత కలర్ ఉంటుందా అనిపిస్తుంది నాకు. నేను ఎన్నోసార్లు చేశాను, నాకు ఎప్పుడు ఆ కలర్ రాలేదండి. ఏంటంటే అక్కడ న్యాచురల్గా చేయకుండా వేరే కలర్ వేస్తూ ఉంటారు, ఫుడ్ కలర్ వేసి చేస్తూ ఉంటారు. అలా చేయడం వలన అక్కడ టేస్ట్ అనేది తర్వాత సంగతి, కానీ అది హెల్త్కి మంచిది కాదు. అందుకని చెప్పేసి నేనైతే అలాంటి ఏది కూడా అలో చేయను అనమాట వంటల్లోకి. ఓకే ఫ్రెండ్స్, సాల్ట్ చెక్ చేసుకొని ఇంకా సాల్ట్ అయితే వేసాను. మధ్యలో ఒకసారి కలిపేసుకొని ఇంకా సిమ్ ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టేసుకొని చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉడుకుతుందో రైస్ అనేది. నాకైతే ఇల్లు అయితే గుమగుమ స్మెల్ వస్తుందండి. మంచి స్మెల్తో పాటు అసలు నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. మనం ఏదైనా పని చేస్తే అది ఓకే మంచిగా అయింది అంటే భలే హ్యాపీ ఉంటుందండి. మరి నాకైతే నేను ఏదైనా వంట చేస్తే ఓకే నేను చేసేసాను, మంచిగా సక్సెస్ అయింది, బాగుంది, హ్యాపీగా తినేసిన అనేది ఒకటి ఉంటుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందండి రైస్ టు రైస్, మంచిగా ఒకదానికి ఒకటి అంటుకోకుండా చాలా బాగా ఉడికింది. నిజంగా చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోటే మనము బయటికి పోయి తెచ్చుకోవాలి, ఆర్డర్ పెట్టుకొని తినాలి అనేది కాకుండా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటి మంచిగా వేసేసుకొని హ్యాపీగా కడుపు నిండా తినేయొచ్చండి. ఇక్కడ చూసారా ఎంత బాగుందో నా Tomatorice అయితే. న్యాచురల్ ఫుడ్ అనమాట. ఫుడ్ కలర్ వేసి ఏదో ఆ టమాటో కలర్ వచ్చేలాగా చేయడం కాదు, కానీ ఇంకా అంతే, ఇక బాగుంటుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది. విషయం ఏంటంటే ఆనియన్స్ కంప్లీట్గా అయిపోయినాయి అండి, ఇంట్లో సరుకులు కూడా అయిపోయినాయి. రేపు సండే కదా, వెళ్ళి తీసుకొచ్చుకోవాలి. ఇంకా ఆనియన్స్ ఉంటే దా ఆనియన్స్తో పాటు లెమన్ ఇవి రెండు ఉంటే మంచిగా ఇలాంటి రైస్లో తినడానికి బాగుంటుందండి. ఇంకా దీంట్లో కర్రీ అయితే ఏం చేయక్కర్లేదు, ఎందుకంటే ఇందులో స్పైసెస్ బాగుంటుంది. నెక్స్ట్ కారం వేసాము, ఉట్టిదే తినేయొచ్చు అండి. ఫైనల్గా పెరుగేసుకొని తినేయొచ్చు అనమాట. పెరుగు అయితే ఉంది, టమాటా రైస్లోకి పెరుగు అయితే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారుగా టైం వచ్చేసి మార్నింగ్ లెవెన్ అవుతుంది. ఇంకా మేమైతే భోజనం పెట్టేసుకొని తినేస్తున్నాం హ్యాపీగా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.